Welcome to Human Rights Advocacy Advisory. నేను మీ సత్య హ్యూమన్ రైట్స్. మిత్రులారా, ఒక మంచి నీతి కథతో ఈరోజు నేను మీ ముందుకు వచ్చాను. అదేమిటంటే, పాపం ఒక పండు ముసలి అవ్వ ఆకలితో బాధపడుతూ ఉంటే ఇదిగో ఇటువంటి ఒక పెద్ద చెట్టు కింద పడుకొని బాధపడుతూ ఉంది. అప్పుడు ఏదో ఒక పక్షి తను తిందామని తెచ్చుకున్నటువంటి పండు పైనుంచి కింద పడేటప్పటికి అది ఆ దేవుడి ప్రసాదమే అనుకుని ఆ పండుని స్వీకరించి ఆ పండు తిని, ఆ పండు ఇచ్చినటువంటి ఆ పక్షి, ఆ పక్షికి ఆ పండు దొరికినటువంటి ఆ చెట్టు పది కాలాల పాటు పది మందికి చల్లగా ఉండాలని చెప్పి దీవించి ఆ తినేసినటువంటి పండు లోపల ఉన్నటువంటి విత్తనాన్ని ఆ పక్కగా విసిరేసింది. విసిరేసిన తర్వాత ఇంకా దాని మీద చాలామంది నడుస్తూ ఉంటారు, వెళుతూ ఉంటారు. ఆ పండుని ఎవరూ తొక్కకపోయేసరికి అది నెమ్మది నెమ్మదిగా ఆ యొక్క రోడ్డు పక్కనే మొలకెత్తడం మొదలుపెట్టింది. అది విత్తనంగా ఉన్నప్పుడు దాన్ని చాలామంది తొక్కినా అది ఏమాత్రం బాధపడకుండా, భయపడకుండా, నేను ఇంకా విత్తనాన్నే కదా, నాకు ఇంకా మొలకెత్తడానికి చాలా టైం ఉందిలే అనుకుంటూ ఆ విత్తనం తనలో తాను సెల్ఫ్ మోటివేషన్ చేసుకుంటూ ఎదగడానికే ప్రయత్నించింది. తర్వాత నెమ్మదిగా వర్షపు చినుకులు పడ్డాయి. ఆ యొక్క విత్తనం మొలకెత్తడం మొదలుపెట్టింది. కానీ ఆ మొలకెత్తిన మొక్కకు మాత్రం భయం వేసింది. నన్ను ఎవరైనా తొక్కేస్తారేమో, నన్ను ఎవరైనా పీకి పారేస్తారేమో, నన్ను ఇక్కడ ఉన్నటువంటి ఆవులు జంతువులు ఏమైనా తినేస్తాయేమో, లేదంటే ఏమీ పనికిరాని వాళ్ళు కూడా నన్ను ఏదో ఒక రకంగా నన్ను పీకి పక్కన పాడేస్తారేమో అని చెప్పి ఎంతో భయపడింది. అప్పుడు ఏం జరిగిందో తెలుసా? ఆ దేవుడు అనుగ్రహం ఉన్నటువంటి ఆ విత్తనం చిన్న మొక్కగా మొలకెత్తి దాన్ని ఎవ్వరూ ఏమీ చేయలేదు. ఒకటి రెండు సార్లు తెలియక చిన్నపిల్లల ఆటలలో దాన్ని తొక్కినా తనకి ఏమీ కాకుండా అది అలానే ఎదగడం మొదలుపెట్టింది. అది ఇంకొంచెం ఎదిగిన తర్వాత తనకు ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ వచ్చింది. పర్వాలేదు, ఇప్పుడు నేను నా కాళ్ళ మీద మీద నేను నిలబడగలను అని చెప్పే ధైర్యం తెచ్చుకుంది. అలా అలా తరుణంలో ఉంటున్న తరుణంలో రోడ్డు పక్కనే ఉంది కదా అని చెప్పి ఆ చెట్టుకు చుట్టూరు నీటికి ఒక కంచె కట్టారు. కంచె కట్టి ఆవులు గేదెలు వాటిని ఏమీ చేయకుండా దానిని సంరక్షించేలా దాన్ని కాపాడారు. అప్పుడు ఇంకా ఏం జరిగింది? ఇంకా చెట్టు పైకి ఎదిగింది. ఇంకా ఎదుగుతూ ఎదుగుతూ అది చాలా మహావృక్షం అయిపోయి ఇదిగో ఈ చెట్టులాగా అది తయారైంది. ఈ చెట్టు చూసారా? ఈ చెట్టు కూడా ఒకప్పుడు చాలా చిన్నదే, ఆ చిన్న విత్తనం నుంచి వచ్చిందే. కానీ ఇది ఈ రోజున ఇంత పెద్దది ఎదిగి అటువంటి ఎంతో మంది ముసలి వాళ్ళకి, ఎంతోమంది అలసిపోయినటువంటి మనుషులకి, జంతువులకి ఈ రోజు ఇది ఒక మంచి ఆశ్రయంగా నిలబడింది. అదేవిధంగా మిత్రులారా, ఒక మంచి సీనియర్ న్యాయవాది కూడా తన జీవితాన్ని ఈ విధంగానే మొదలు పెడతాడు. తను ఒక చిన్న మొక్కగా ఉన్నప్పుడు నన్ను అడ్వకేట్ లేదని అంటారేమో, నేను ఏదైనా పని చేస్తే తప్పైపోతుందేమో, నన్ను తిడతారేమో అని చాలా భయపడుతూ ఉంటారు. కానీ వాళ్ళకు వాళ్ళే సెల్ఫ్ మోటివేషన్ చేసుకుని ప్రతిరోజు కోర్టుకు రావడం వల్ల వాళ్ళు ఎన్నో విషయాలు తెలుసుకుని అతి అతి కొద్ది కాలంలోనే వాళ్ళల్లో వాళ్ళకు ఒక మంచి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరిగి కాలక్రమేణా వాళ్ళు ఫేస్ చేసినటువంటి ఎన్నో కేసెస్, వాళ్ళు డీల్ చేసినటువంటి ఎన్నో కేసెస్ ద్వారా వాళ్ళు ఒక మంచి న్యాయవాదిగా నిలబడతారు. అంత గొప్పగా, అంత పటిష్టంగా ఎదిగిన సీనియర్ న్యాయవాదులందరికీ ఈ యొక్క కథను నేను అంకితం చేసుకుంటూ, మీ బాటలోనే మేము కూడా నడుస్తామని, మీలానే మేము కూడా ఒక మంచి అడ్వకేట్స్గా ఈ సమాజంలో నిలబడతామని మీకు ప్రమాణం చేస్తూ, నేను మీ Satya human rights advocacy advisor. న్యాయంతో స్నేహం చేయండి, ధర్మం కోసం పోరాడండి. జై హింద్.